Hello aspirants, good evening to everyone. ఈరోజు మన ఏపీపీఎస్సి మెంబర్ అయినటువంటి పరిగె సుధీర్ గారు ట్విట్టర్లో ఒక మెసేజ్ని పోస్ట్ చేశారు. దానిలో ఏంటి అంటే, ఎవరైతే ఇప్పటివరకు ఇంకా పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇవ్వలేదో వాళ్ళ కోసం వన్ వీక్ అడిషనల్గా ఎక్స్టెండ్ చేసామని చెప్పి ట్విట్టర్ ట్విట్టర్ ద్వారా వాళ్ళు తెలియజేశారు. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఎవరైతే ఇంకా పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇవ్వలేదో వాళ్ళు ఈ వన్ వీక్లో అడిషనల్ టైం వచ్చింది కాబట్టి వీళ్ళు యూటిలైజ్ చేసుకుని ఇంకా ఎవరైతే ఇవ్వని వాళ్ళు ఉన్నారో వాళ్ళు మనకి ఏపీపీఎస్సి వెబ్సైట్ ద్వారా వాళ్ళు పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. దీనికి అనుగుణంగా మనకి కమిషన్ కూడా ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ వెబ్ నోట్ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు, ఓన్లీ వన్స్ ఒకసారి మాత్రమే ఎడిట్ చేయడం జరుగుతుందని చెప్పి చెప్పారు. సో ఓన్లీ వన్ టైం మాత్రం ఎడిట్ అవుతుంది. చాలామంది ఏంటంటే ఫిఫ్టీ నైన్ డిపార్ట్మెంట్స్ ఉండడం వల్ల, సో ఫిఫ్టీ నైన్ కేటగిరీ పోస్టులు ఉండడం వల్ల, సో వాళ్ళు వాళ్ళ జోనల్ కేటగిరీ కానీ వాళ్ళ యొక్క ప్రయారిటీస్లో కానీ వాళ్ళు కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి ఆప్షన్స్ అన్ని క్లియర్గా చాలా పెట్టలేదని చెప్పి తెలుస్తుంది. సో అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఎడిట్ ఆప్షన్ ఎలానో ఇచ్చారు కాబట్టి ఫస్ట్ మీరు మీ యొక్క క్వాలిఫికేషన్ సరిపోతుందా, క్వాలిఫికేషన్ సరిగ్గా ఎంటర్ చేశారా, నెక్స్ట్ మీ యొక్క పోస్ట్ ప్రిఫరెన్సెస్, ఇప్పుడు మీరు ఒక డ్రాఫ్ట్ టైం ఒక వన్ వీక్ టైం ఉంది కాబట్టి డ్రాఫ్ట్గా వేసుకొని ఒక పేపర్ మీద రఫ్ వేసేసుకొని టోటల్ మీ యొక్క మీకు ఏ పోస్టులు ఇంట్రెస్ట్ ఉండేది, మీ యొక్క జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో మీ రిజర్వే ఆ జోన్ల కేటగిరీలో మీ రిజర్వేషన్స్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో అవన్నీ మీరు సెగ్రిగేట్ చేసేసుకొని ఒక రఫ్గా ముందుగా నోట్ చేసుకుని తర్వాత మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో అది కూడా only once, no further extension అని చెప్పి ఆల్రెడీ వాళ్ళు మెన్షన్ చేశారు. సో అది మీరు ఒకసారి క్లియర్గా చూసుకొని ఇవ్వండి. సో ఇదివరకు ఎవరైతే అప్లై చేయలేదో వాళ్ళు ఒక మంచి ఆపర్చునిటీగా యూజ్ చేసుకుని రిమైనింగ్ పోస్ట్ ప్రిఫరెన్స్ ఏవైతున్నాయో అది మీరు కంప్లీట్ చేయండి. సో ఏదైతే రెడ్ ఆప్షన్ ఇచ్చారో మీరు పైన స్క్రీన్లో ఏపీపీఎస్సి యొక్క వెబ్సైట్ హోమ్ పేజ్ చూడొచ్చు. ఇక్కడ వాళ్ళు వెబ్సైట్ వెబ్ నోట్ రిలీజ్ చేశారు. సో దానికి అనుగుణంగానే ఇక్కడ మనకి మీరు ఫస్ట్ మీరు వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేసినాక, సో ఎవరైతే ఇంతవరకు ఇంకా పోస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వలేదో వాళ్ళు ఇవ్వచ్చు. అలాగే ఎడిట్ ఆప్షన్ కూడాని, సో మీ యొక్క ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు కాబట్టి ఏమైనా మోడిఫికేషన్స్ ఉంటే అవి కూడా మీరు చేయొచ్చు. సో ఇది వరకు ఓకే. సో చాలామంది ఆస్పిరెంట్స్ డౌట్ ఏంటి అంటే, ఎగ్జామ్కి ఇంకా నియర్లీ ఫార్టీ డేస్ మాత్రమే టైం ఉంది కదా. సో ఫార్టీ డేస్ మాత్రమే టైం ఉంది. ఈ ఫార్టీ డేస్లో గ్రూప్ టూ సిలబస్ ఏంటంటే కొత్త సిలబస్ యాడ్ చేశారు పేపర్ టూలో, అందులోనే గవర్నమెంట్స్ కూడా మారినాయి కాబట్టి మళ్ళీ వాళ్ళు రీసెంట్గా కొత్త బడ్జెట్ ప్రవేశపెడతారు, దాంతోపాటు సర్వే సో రిలీజ్ చేస్తారు. కాబట్టి ఈ తక్కువ టైంలో ఈ ఫార్టీ డేస్లో అనేది సిలబస్ కంప్లీట్ చేయడానికి టైం సరిపోదు. సో రివిజన్ కూడా టైం ఉండదు. కాబట్టి ఇంకో గ్రూప్ టూ మెయిన్స్ని ఇంకొక టూ are three మంత్స్ని పోస్ట్పోన్ చేయవలసిందిగా చాలామంది ఆస్పిరెంట్స్ అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. సో దానికి అనుగుణంగానే సో మనం కూడా ప్రజెంట్ అయితే ఆ జూలై ట్వంటీ ఎయిత్ ఏదైతే ఉందో ఆ ఓల్డ్ డేట్స్కి ప్రిపేర్ అవ్వండి. సో గ్రూప్ టూ అయితే పోస్ట్పోన్ అని చెప్పి అందరం కోరుకుందాం. దాంతోపాటు పోస్ట్పోన్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో అలా అని చెప్పి గ్రూప్ టూ పోస్ట్పోన్ అవుతుందని చెప్పి మీ ప్రిపరేషన్ ప్రిపరేషన్ నెగ్లెక్ట్ చేయొద్దు. ఏదైతే ప్రీవియస్ డేట్ ఉందో దానికి మాత్రం స్టిక్ అయ్యి చదవండి. బట్ ఏంటంటే పోస్ట్పోన్ అయ్యే ఛాన్సెస్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి.